ఒక మనిషి దేహాన్ని ఇల్లుగా చేసుకొని దాదాపు 2000 దయ్యాలు ఆ ఇంట్లో ఉన్నాయి, అంటే ఆ మనిషిలో ఉన్నాయి. పట్టుమని నలుగురు ఉంటేనే కొట్టుకు సత్తారు కుటుంబాల్లో. పిల్లలు కూడా లేకుండా ఒట్టి భార్యాభర్తలు ఉంటేనే రెండు రోజులకు ఒకసారి తగాదాడుకొని తన్నుకుంటూ ఉంటారు, కనీసం తిట్టుకుంటూ ఉంటారు. కానీ 2000 దయ్యాలు ఒక మనిషిని ఆవరించి అలాగ ఉన్నాయంటే అసలు వాటిల్లో ఉన్న ఐక్యత మనలో ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. రెండవది, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపెట్టిపోయిన తర్వాత, ఆ వచనం కూడా మీరు చూడొచ్చు. అసలు దాని ప్రేమ చూడండి, దయ్యపు ప్రేమ. అదే లూకా సువార్త తీసుకోండి, 11వ అధ్యాయం తీసుకోండి, 24వ వచనం చదవండి త్వరగా. 11:24 లూకా సువార్త.
అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును.
తరువాత
విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి ఆ ఇల్లు వచ్చి అమర్చిండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 అపవిత్రాత్మలను వెంటబెట్టుకొని వచ్చును.
అబ్బా ఎంత ఐక్యత! అంతకుముందు బెదరో నేను సింగిల్గా ఉంటే నన్ను దాడి చేసి పంపించేశాడు వీడు, ఇప్పుడు మళ్ళా చిక్కాడు, నేను ఈసారి ఒంటరిగా పోతే మళ్ళా నెట్టేస్తాడు, మనందరం కలిసి ఉందాం ఆ ఇంట్లోని. దానికంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చి ఆ వ్యక్తిలో కాపురం ఉంటాయట. గనుక ఆ మనుషుని మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరి చెడ్డదగునని రాయబడి ఉంది. ఒకసారి దేవుడు ఒక దయ్యాన్ని నీలో నుంచి వెళ్ళగొట్టి నిన్ను శుభ్రపరిచి ఆయన నీలో నివసించాలని ఆశిస్తాడు. నీవు ఆయనకు స్థానం ఇచ్చి ఆయన్ని నీలో స్థిరపరచుకుంటే ధన్యుడివి, ధన్యురాలివి. ఇకెన్నడూ మళ్ళా దయ్యం వచ్చి నీలో నివాసం ఉండే అవకాశం లేదు. కానీ కొంతమంది ఏం చేస్తారో తెలుసా? దయ్యాన్ని వెళ్ళగొట్టి దేవుడు వచ్చి నివాసం ఉన్న తర్వాత కొద్ది రోజులకు దేవుణ్ణి కూడా వెళ్ళగొట్టుకుంటారు. అంటే దేవుడికి కూడా విధేయత చూపకుండా దేవుణ్ణి కూడా తృణీకరించి అమర్యాదపరచి ఆయనను బయటికి నెట్టేస్తారు. ఆయనకి ఆయన వెళ్ళిపోయేటట్టు చేస్తారు. అప్పుడు ఇల్లు ఖాళీ అయిపోయింది. ఈ దయ్యం ఏం చేసిందో తెలుసా? ఒక మనిషిని వదిలిపెట్టిపోయిన తర్వాత దానికి మరి పాత ఫ్రెండ్షిప్ మోజు మళ్ళీ వచ్చి చూస్తూ ఉంటుంది, ఏమన్నా ఆ ఇల్లు ఖాళీ అయిందా? ఎందుకంటే మనుషులు ఎంత చంచల స్వభావంలో దయ్యాలకు తెలుసు. మనంతా స్థిరం లేని వ్యవహారం అని దయ్యాలకు తెలుసు, నిఖరం ఉండదని వాటికి తెలుసు. అందుకే నన్ను ఎళ్ళగొట్టిన ఈ మనుషుడు దేవుణ్ణి స్వాగతించాడు, ఆయన్ని మాత్రం ఎంతవరకు ఉంచుతాడు లోపల చూద్దాం. కొద్ది కాలం తర్వాత అయినా వెళ్ళగొట్టకపోతాడంటావా, మళ్ళా నాకు స్థానం రాకపోతుందంటావా అని అవి కోటి ఆశలతో మళ్ళా మళ్ళా హౌస్ విజిట్ చేస్తుంటాయి అన్నమాట. గృహ దర్శనం చేస్తుంటాయి దయ్యాలు. ఏ గృహం?
ఏమండి, మన శరీరం అనే గృహం, దాన్ని దర్శిస్తూ ఉంటాయి. ఒకవేళ అది ఎన్నిసార్లు వచ్చి చూసినా లోపల దేవుడు కూర్చున్నాడు అనుకో, ఇక అది రాదు, ఇక వేస్ట్. ఎన్నిసార్లు పోయినా మరి లోపల దేవుడికి స్థానం ఇచ్చేసాడు, ఇంకా ఎక్కువైపోతా ఉన్నాడు కాబట్టి ఇక నాకు ప్లేస్ దొరకదులే అని ఇంకో కొత్త వాడిని చూసుకుంటుంది. అది 1 2 3 రౌండ్లు వేసిన తర్వాత ఏ ఒక్క రౌండ్లోనైనా సరే లోపల దేవుడు లేడనుకో, ఇల్లు ఖాళీగా ఉందనుకో, ఇంట్లో ఎవరు లేకపోతే ఖాళీగా ఉంటుంది, శుభ్రపరిచి ఎక్కడదక్కడ సామాగ్రి ఎక్కడక్కడ పెట్టి ఉంటుంది. ఇంట్లో నివాసం ఉంటే వాడబడతా ఉంటాయి, పాత్రలన్నీ ఊడ్చి అమర్చి ఉండవు. ఇంట్లో మనుషుల నివాసం ఉంటుంటే పాత్రలు అల్మరాల్లో నీట్గా ఉంటాయా? తీసి వాడుకుంటూ ఉంటారు కదా. కాబట్టి ఆ ఇంట్లో అంటే లేదా ఆ వ్యక్తిలో దేవుడు ఉన్నాడా లేదా అని వచ్చి చూసుకుంటుంది. లేకపోతే ఈసారి సింగిల్గా రాదు. గతంలో సింగిల్గా వస్తే నెట్టేశాడు కదా. అందుకని వెళ్ళి దానికంటే చెడ్డమైన మరి 7 దయ్యాలతో మాట్లాడుకుంటుంది, అపవిత్ర ఆత్మలతో. నేను సింగిల్గా పోతే నెట్టేస్తున్నాడు వాడు, వాడి బలం ఎక్కువైపోతా ఉంది, కొంచెం మీరు నాకు కోఆపరేట్ చేయండి, అందరం కలిసి అందులో ఉందాం, ఈసారి వాడు బయటికి వెళ్ళగొట్టడానికి వీలు లేకుండా వాడిని జరగొడదాం అని వెళ్ళి ఐక్యత కలిగి 7 దయ్యాలు దాంతో కలిపి 8 మొత్తం కలిసి లోపల ఉంటాయి. కాబట్టి లోపలికి వచ్చిన దేవుణ్ణి వెలుపలికి పోనీయకుండా కాపాడుకోవాలి. మన లోపలికి ప్రవేశించిన దేవుణ్ణి ఆయన వెలుపలికి వెళ్లకుండా కాపాడుకోవాలి. ఎప్పటికప్పుడు జాగ్రత్త పడాలి. నేను దేవునికి నివాసంగా ఉన్నానా లేకపోతే దయ్యాలకు నిలయంగా ఉన్నానా? నా శరీరాన్ని ఏది ఏళ్తుంది? నా శరీరాన్ని ఏమి ఏళ్తున్నాయి? నా కళ్ళని ఏమి ఏళ్తుంది? నా నోటిని ఏది ఏళ్తుంది? నా చెవుల్ని ఏమి ఏళ్తున్నాయి? నా చేతుల్ని, నా కాళ్ళని, నా హృదయాన్ని ఏవి ఏళ్తున్నాయి? దయ్యాలు ఏళ్తున్నాయా లేదా దేవుడే ఏళ్తున్నాడా? దేవుడు వెళ్ళినట్లయితే ఆ లక్షణాలు వేరు, దయ్యాలు వెళ్తే ఆ లక్షణాలు వేరు. మీకు ఈజీగా అర్థమైపోతుంది. మన కళ్ళని దేవుడే ఏలుతుంటే ఏది పడితే అది చూడటానికి మనకు మనసు ఉండదు. మన చెవులను దేవుడే ఏలుతుంటే పనికిమాలిన మాటలు వినటానికి మనకు మనసు ఉండదు. మన నోటిని దేవుడే ఏలుతుంటే ఏది పడితే అది మాట్లాడడానికి, ఏది పడితే అది పలకటానికి తొందరపడం, చాలా జాగ్రత్త పడతాం, నోరు అదుపులో ఉంటుంది. మన చేతులను దేవుడు ఏలుతుంటే ఏది పడితే అది చేయటానికి చేతులు మనం తొందర పెట్టం చేతుల్ని. మన పాదములను దేవుడే ఏలుతుంటే ఎలా పడితే అలా నడవటానికి ఇష్టపడం, ఎటు పడితే అటు నడవటానికి ఇష్టపడం, కంట్రోల్లో ఉంటుంది. కానీ దేవుడు ఏలకుండా ఒకవేళ దయ్యం వెళ్తే నోటికి హద్దు ఉండదు, ఏది పడితే అది మాట్లాడతారు. కంటికి హద్దు ఉండదు, వాళ్ళ ఇష్టం ఏదైనా చూస్తారు, ఇంత ఫీలింగ్ ఉండదు.
సినిమాలు, సీరియళ్ళు మాత్రమే కాకుండా అశ్లీల చిత్రాలు చూడటానికి కూడా వెనకాడరు. అశ్లీల చిత్రాలు చూస్తున్నప్పుడు ఏమాత్రం ఫీలింగ్ లేకుండా ఆ చూస్తా ఆనందిస్తా ఉన్నారంటే డౌట్ లేదు, నీ రెండు కళ్ళ మీద దురాత్మ కూర్చుంది. డౌట్ లేదు, అది కూర్చుంది, నీ కళ్ళను అది ఆకర్షిస్తూ ఉంది, నీకు పదే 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 అది చూడాలనిపిస్తూ ఉంది. అది చూడటం ద్వారా కామము రేపబడి దుష్కామ ప్రవర్తనకు లోనై నువ్వు నీచమైన ప్రవృత్తికి దిగజారాలి అనేది కోరుతుంది. అందుకే హేయమైనవెన్నో నీకు అందుబాటులోకి వచ్చేటట్టు ఈరోజు ఎవ్వరికి వాళ్ళకే పర్సనల్ లైఫ్, వ్యక్తిగత జీవితం, అందులో కొన్ని వస్తువులు వాటిని చూసి సర్వనాశనం కావటానికి అనుకూలమైన మార్గాలు. దయ్యమో నీ కళ్ళ మీద కూర్చుందంటానికి ఏది అయినా చూస్తావు, నీకు వీసుమంత ఫీలింగ్ ఉండదు. కొంపదీసి ఇది వింటున్న వాళ్ళు, ఇది చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా అలాంటి పరిస్థితి ఉంటే జాగ్రత్త. అదుపులేని నోరుగా నీది ఉంది అంటే అందులో దయ్యం కూర్చుంది. అబద్ధాలాడే నోరుగా, మోసపుచ్చే నోరుగా, వంచన చేసే నోరుగా నీ నోరు హద్దు అదుపు లేకుండా ఉందంటే అందులో అబద్ధమాడే ఆత్మ కూర్చుందే. ఏదైనా చూడటానికి ఇష్టపడుతున్నావు, ఏదైనా చూడటానికి నీ కళ్ళు ఆరాటపడుతున్నాయంటే కళ్ళ మీద కూర్చుంది ఒక ఆత్మ. కళ్ళు ఎంత సైజు, అందులో ఆత్మ కూర్చోవటం ఏందని నన్ను వెటకారం చేయకండి, లేఖనంలో ఉంది. మీకాయా ప్రవక్త గురించి రాశారు. మొదటి రాజుల గ్రంథము చివరి అధ్యాయంలో మీకాయా స్టోరీ ఉంటుంది. అహాబు రాజు పరిపాలనలో ప్రవక్త మీకాయా. మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. పరలోక సైన్య సమూహము గ్యాదర్ అయి ఉంటారు దేవుని సింహాసనం చుట్టూ. అక్కడ దేవుడు అడుగుతాడు ఆ సైన్య సమూహాన్ని, అహాబు రామోత్ గిలాద్ మీదకి వెళ్ళి అక్కడ వాడు చచ్చునట్లు అతన్ని ఎవరు ప్రేరేపిస్తారు అని అడుగుతాడు. అందుకు ఆ సైన్య సమూహాలు కొందరు ఇలాగున కొందరు అలాగున చెప్పుచుండిరి. అయితే వారు చెప్పే ఆలోచన దేవునికి నచ్చలేదు. అయితే ఒక ఆత్మ ఆయన ఎదుటికి వచ్చింది. ఆ ఆత్మ ఏమన్నాడో తెలుసా? yehova ఎదుటికి వచ్చిన ఆత్మ, దేవా నాకు సెలవివ్వు, నేను వెళ్ళి వాడు అక్కడికి వెళ్ళి యుద్ధంలో చచ్చేటట్టు నేను చేస్తాను. ఎట్లా చేస్తావంటే, నేను వెళ్ళి అహాబు ప్రవక్తల నోట, ఎక్కడ? అహాబు ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందును. వాళ్ళ నోట్లో కూర్చుంటాను నేను పోయి. అప్పుడు వాళ్ళందరూ సత్యము పలకరు, అబద్ధమే పలుకుతారు. సత్యము ప్రవచించరు, అబద్ధమే ప్రవచిస్తారు. ఏమని ప్రవచిస్తారంటే, అహాబు రాజా నువ్వు రామోత్ గిలాదు మీదకి యుద్ధానికి పోతే చస్తావని చెప్పరు. నేను వాళ్ళ నోట్లో కూర్చుంటాను కనుక వాళ్ళు నువ్వు అక్కడికి వెళ్ళు, జయం పొందుతావని చెప్తారు.
వాళ్ళు తప్పుడు జీవితంలో బతుకుతున్న వాడిని ఖండించడానికి ఇష్టపడరు. నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే నేర్పరి సుమతి అన్నట్టు ఖండించరో, గద్దించరో, బుద్ధి చెప్పరో, సరిచేయరో. వాడు తప్పుడు త్రోవల్లో ఉండగానే, వాడు వంకర టింకర మార్గాల్లో ఉండగానే దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎట్టబడితే అట్ట బతుకుతూ ఉండు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆల్రెడీ వాడు చెప్పేది అబద్ధాలే. వాడు దుష్టుడు, వాడి భార్య దుష్టురాలు, వాడు దుష్టక్రియలు చేస్తున్నాడు. జీవము గల దేవుని ప్రవక్తలను ఆ దుర్మార్గురాలు చంపిస్తుంటే వీడు వంత పలుకుతున్నాడు. అయినా సరే ఆ అబద్ధీకులు ఏమంటున్నారు? దేవుడు నీకు తోడై ఉన్నాడు, నువ్వు వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా జయమే. ఎట్లా వచ్చిందిరా జయం? నువ్వు వంకర టింకర బతుకు బతుకుతా, అక్రమ మార్గాల్లో నడుస్తా, అక్రమ సంబంధాల్లో కొనసాగుతా, తప్పుడు జీవిత విధానం కలిగి మారు మనసు లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, దిద్దుబాటు లేకుండా వంకర టింకర బతుకు బతుకుతా, నీచమైన ప్రవృత్తిలో జీవిస్తూ ఉంటే దేవుడు తోడై ఉంటాడా? ఎందుకు బాగా ఫుల్గా పాపాలు చేసుకో బాబా అని తోడై ఉంటాడా? కానీ తప్పుడు త్రోవలో వెళుతున్న వీరిని గద్దించరో, సరిచేయరో. అలా సరిచేస్తే వారి వల్ల వచ్చే వచ్చుబడిపోతుంది. జీతగాళ్ళు కదా, జీతగాళ్ళు కదా, జీతం ఎక్కడ పోతుందో అని దిద్దుబాటు చేయడానికి ఇష్టపడరో. వాళ్ళు అక్రమ మార్గాల్లో ఉండగానే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ వాళ్ళు ఆ బ్యాచే కాబట్టి నేను వెళ్ళి వాళ్ళ నోట్లో కూర్చుంటాను, నోటిలో ఉంటానంది. చూడు, చదువుతారా? రాజుల మొదటి గ్రంథము 22-21 చదువు తల్లి.
అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి
అంతలో ఒక ఆత్మ దేవుని ఎదుటికొచ్చి నిలవబడి
yehova సన్నిధిని నిలువబడి, నేను అతన్ని ప్రేరేపించిదనగా yehova ఏ ప్రకారము నీవు అతన్ని ప్రేరేపించదువని అతన్ని అడిగెను. అందుకతడు, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పగా,
చూడండి, ఆత్మ అన్నాడు, మళ్ళా అతడు అన్నాడు. అంటే ఒక వ్యక్తి. చూసారా, ఒక వ్యక్తి మళ్ళా ఆత్మ అంటున్నాడు. అంటే ఒక పర్సనే, కానీ పోయి ఎక్కడ కూర్చుంటానన్నాడు? వాళ్ళ నోట్లో కూర్చుంటాను. కాబట్టి హద్దు అదుపు లేకుండా నీ నోరు మాట్లాడుతుందంటే అందులో ఒక ఆత్మ కూర్చుంది. ఏది పడితే అది చూసి ఇంత ఫీలింగ్ లేకుండా అంటే నీ కళ్ళ మీద ఒక ఆత్మ కూర్చుంది. ఏది పడితే అది చేసేస్తున్నావు అంటే నీ చేతుల్లో ఒక ఆత్మ డ్రైవ్ చేస్తుంది. ఎటు పడితే అటు నడుస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు అడుగులేస్తున్నావు అంటే నీ కాళ్ళను ఒక ఆత్మ లీడ్ చేస్తుంది. నీ తలంపులను ఒక ఆత్మ ప్రేరేపిస్తుంది. చెడుగో వినడానికి నీ మనసు ఉవ్విళ్ళూరుతుంది అంటే నీ చెవుల మీద కూడా ఒక ఆత్మ కూర్చున్నట్టే. ఎన్ని ఆత్మలు కూర్చుంటాయి ఏంటంటే, ఎన్ని అవయవాలు ఉన్నాయో, ఎన్ని అవయవాలకు వాటికి అందుబాటులో ఉండే అవకాశం ఉందో అన్ని అవయవాల మీద కూర్చుంటాయి.
అన్నిటి మీద ఒకే ఆత్మ కూర్చోవచ్చుగా, కూర్చోవట్లా, వాటి డ్యూటీలు వేరు. అది కూడా ఒక రహస్యమే. ఒకే ఆత్మ నాలుగు పనులు చేయదండి. కామోద్రేకాన్ని రెచ్చగొట్టి, కామ ఆలోచనలు పుట్టించి కామేచ్ఛలకు రెచ్చగొట్టే ఆత్మ ఒకటి. దాని డ్యూటీ ఎక్కడ ఎవరు చిక్కితే వాళ్ళని అదే పని చేయటం. ఆత్మహత్యలకు ప్రేరేపించే ఆత్మ ఒకటి, గాఢ నిద్రాత్మ ఒకటి, మూర్ఖత గల ఆత్మ ఒకటి, బైబిల్లో ఉన్నాయి ఇవి. మద్యపానాసక్తి రేపే ఆత్మ ఒకటి, మోసాలు చేసేదానికి ప్రేరేపించే ఆత్మ ఒకటి, నరహత్యలకు ప్రేరేపించే ఆత్మ ఒకటి, అల్లరి పుట్టించడానికి ఒక ఆత్మ ఉంటుంది. అది ఊరక తగాదలు పెడుతుంటుంది. ఆ ఆత్మ వశుడైన వాడు ఇద్దరి మధ్యలోకి వెళ్ళాడంటే వాళ్ళు దన్నుకు సత్తారు. బాగా కళకళ కళకళలాడుతున్న వాళ్ళు, అంతో ఐక్యంగా ఉన్న వాళ్ళైనా సరే, ఈ విభేదాలు పుట్టించే ఆత్మ పట్టిన వాడు వాళ్ళ మధ్యలోకి పోయాడంటే, విభేదాలు పుట్టించి ఆత్మ పట్టిన స్త్రీ వాళ్ళ మధ్యలోకి పోయిందంటే వాళ్ళు దన్నుకు సత్తారు. ఎందుకంటే తగాదలు పెట్టి తమాషా చూసే ఆత్మ అన్నమాట ఇది. ఐక్యత జడగొట్టి అల్లర్లు పుట్టించే దయ్యం ఇది. ఇట్లాగా దయ్యాలన్నీ ఒకే పనిలో లేవు. దొంగతనాలకు పదే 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 చోరత్వాన్ని రేపే ఆత్మ, జారత్వానికి రేపే ఆత్మ సపరేట్. ఎందుకో తెలుసా? ఒకడే నాలుగు పనులు చేయాలంటే నాణ్యత తగ్గిద్దని వాడు ఏ పనికి ఆ పని సపరేట్ పెట్టాడు. మన సైనికుల్లో కానీ ఎయిర్ ఫోర్స్ అని, నేవీ అని, సిఆర్పిఎఫ్ అని, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అని, రకరకాలుగా సివిల్ అని శాఖలు విడగొట్టారు చూడండి. అందరికి ఒకే పని ఉండదు. అట్లాగా దయ్యాలు కూడా, దేవదూతలు చేసే పని కూడా అంతే. అందరూ ఒకే పని చేయరు, వాళ్ళకు నిర్ణయించబడిన పని వాళ్ళు చేయాలి. మిఖాయేలు ఉన్నాడు, దేవుని యుద్ధాలు చేసే పని మిఖాయేలుది. తెలుసా మీకు? మిఖాయేలు పని అది. గాబ్రియేలు ఉన్నాడు, ఇన్ఫార్మర్, సమాచారకుడు. ఏ వర్తమానం భూమి మీద భక్తులకు అందించాలన్నా గాబ్రియేలు వస్తాడు. మరియ దగ్గరకు వచ్చాడు, యోసేపు దగ్గరకు వచ్చాడు, దానియేలు దగ్గరకు వచ్చాడు. వీళ్ళందరి దగ్గరకు వచ్చి వాళ్ళకి దేవుని దగ్గర నుండి సమాచారం. జకర్యా దగ్గరకు వచ్చి యోహాను గురించి చెప్పాడు. ఆయన పని అదే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సైతాన్ ఏం సపరేట్గా చేసేది అంతా దేవుని చూసి కాపీ కొడతాడు వాడు. దేవుని వ్యూహం ఎలా ఉందో అట్లనే వాడు అంత ఆయన చూసి కాపీ కొట్టుకుంటాడు. మరి ఇంక వేరే గైడెన్స్ ఎక్కడ నుండి ఉంది వాడికి? కాబట్టి వాడు దయ్యాలన్నిటికీ ఒకే పని పెట్టాడు. కాబట్టి సోదరి సోదరుడా, నీలో కలుగుతున్నటువంటి ఆలోచనలను బట్టి, నీ ప్రవర్తనలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నువ్వు ఏ ఆత్మవశంలో ఉన్నావో నీకే అర్థమైద్ది. దేవుని ఆత్మవశంలో ఉంటే ఆ లక్షణాలు కనపడతాయి, ఈ దురాత్మల వశంలో ఉంటే ఈ లక్షణాలు కనపడతాయి. ఒకవేళ ఇప్పటికే ఇందాక నేను చెప్పిన చెడిపోయిన లక్షణాలు కలిగి ఉంటే అర్జెంటుగా వాటి నుంచి విడుదల కొరకు అవసరమైతే చల్లబడింది కనుక, దేశం చల్లబడింది కనుక ఒక 3 రోజులు ఉపవాసం ఉండి ఆ ఉపవాస ప్రార్థనలో పెనుగులాడి వాటి నుంచి బయటపడు.
దేవా, ఈ పాపిష్టి బలహీనతల్లోంచి, ఈ అశ్లీల చిత్రాలు చూసే బలహీనత, ఈ మద్యపానాసక్తి, జారత్వం పిచ్చి, ఈ దూషణ మాటలు, ఈ ద్వేషాలు, ఈ కల్మషం, ఈ మోసాలు చేయటం, ఈ దొంగతనాల పిచ్చి, ఈ దరిద్రగొట్టు లక్షణాలు, ఈ సెల్ ఫోన్లో పదే పదే వేరే రకరకాల చూసేటువంటి ఈ దరిద్రగొట్టు వ్యసనం, సెల్ ఫోన్లో పేకాడే పిచ్చి, రియల్గా విడిగా పేకాడే పిచ్చి, ఇవన్నీ కూడా నన్ను దురాత్మే ప్రేరేపిస్తుందన్న సంగతి నాకు అర్థమైంది. నేను వీటి నుంచి మనస్ఫూర్తిగా విడుదల పొందగోరుతున్నాను. అందుకే ఇదిగో నా పొట్ట మార్చుకుంటున్నాను. కాబట్టి నా ఆసక్తిని దృష్టించి వాటన్నిటి నుంచి నన్ను విడిపించి నన్ను నీ నివాసంగా చేసుకొని నాలో నీవు నివసించు తండ్రి అని పిలో. అప్పుడు నీకై నువ్వు మనస్ఫూర్తిగా మామూలు కూడా కాకుండా ఉపవాసం ఉండి మరి ఈ మొండి బలహీనతల నుంచి విడుదల పొందగోరావు గనుక ఈ ఉపవాస ప్రార్థనని శత్రువైన సాతానుకు చూపించి, ఒరే నీ బ్యాచ్ మొత్తాన్ని వాడికి తగిలిచ్చావు, నా బిడ్డ ఇష్టపడట్లేదురా వాటి ఏలుబడికి, వాటిని తొలగించి నన్ను నివసించమని పిలుస్తున్నాడు, అందుకు గాను ఇదిగో ఉపవాసం కూడా ఉన్నాడు కనుక ఇదిగో నా బిడ్డ ఆసక్తిని బట్టి ఇక నేను జోక్యం చేసుకుంటున్నానని ఇక దేవుని వెలుగు ప్రసరించటం మొదలుపెట్టిద్ది భక్తుని మీదికి. ఎప్పుడైతే ఇక ఆయన వచ్చేసాడో ఇక పెద్ద మనుషులంతా పరార్, ఇక పెద్ద మనుషులంతా పరార్. కళ్ళ మీద కూర్చున్న ఆత్మ పోయిద్ది, నోట్లో కూర్చున్న ఆత్మ పోయిద్ది, చెవుల మీద కూర్చున్న ఆత్మ పోయిద్ది, చేతుల మీద కూర్చున్న ఆత్మ పోయిద్ది, కాళ్ళ మీద కూర్చున్న ఆత్మ పోయిద్ది. అన్నీ పోయి దేవుడే మనల్ని నివాసం చేసుకుని ఆయన నివసించటం మొదలు పెడతాడు. అంతకుముందు దయ్యాల కుహరంగా ఉన్న నీ దేహమే ఆయన వచ్చుట చేత దేవాలయముగా మారిద్ది. దీనికి మన కృషి తప్పనిసరి. ఎందుకంటే యేసయ్యే చెప్పాడు, శిష్యులు ఒక దయ్యాన్ని ఎళ్ళగొట్టలేకపోయారు. శిష్యులు ఎళ్ళగొట్టకపోయిన దయ్యాన్ని యేసు ప్రభు వారు గద్దించగానే వెళ్ళిపోయింది. ఆయన ప్రశాంతంగా ఉన్నప్పుడు చిన్నగా దగ్గరకు పోయి, ప్రభువా మేమెందుకు దాన్ని వెళ్ళగొట్టలేకపోతేమని వారు అడుగుతారు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, ఇలాంటివి వదిలిపోవాలంటే ఉపవాస ప్రార్థన వల్లనే తప్ప ఇలాంటివి వదిలిపోవుట అసాధ్యం అంటే మొండి దెయ్యం అంటాడు. ఈ మొండివి, ఈ అసాధ్యమైన వదిలిపోవాలంటే ఉపవాస ప్రార్థన తప్పనిసరి అన్నాడు. ప్రార్థన వల్లనే అని కింద పుట్టినోట్లో ఉపవాసం వలననే అంటాడు. సో ఉపవాస ప్రార్థన అనేక రీతుల మనకి ప్రయోజన కారణం అవుతుంది. అందులో ఒకటి, దేవునికి మనం విన్నవించుకుంటున్నాం ఏంటంటే, నా మీద ఏలుబడి చేస్తున్న ఈ అపవిత్ర ఆత్మల విషయమై నేను బహుగా బాధపడుతున్నాను, వీటి నుంచి వెళ్ళగొట్టుమని తిండి కూడా మానుకొని నిన్ను బతిమాలుతున్నాను. ఇవి నా మీద ఉంటే వీటి వల్ల నేను చేసే పనుల వల్ల నాకు ఆహారం కూడా సహించట్లేదు దేవా, నన్ను నేను అంత అసహించుకుంటున్నాను, నా మీద ఏలుబడి చేసే ఈ దయ్యాలను కూడా అసహించుకుంటున్నాను.
అని నీ తీర్మానాన్ని ఎప్పుడైతే నువ్వు చూపిస్తావో డౌట్ లేదు, ఖచ్చితంగా ఆయన ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయి దెబ్బకి ఇల్లు ఖాళీ చేపిస్తాడు. ఖాళీ చేపించి ఆయన వచ్చేస్తాడు. వచ్చినాక ఇంకా పోకుండా చూసుకోవాలి. మళ్ళా నువ్వు ఆయన మాట వినకుండా అమర్యాదగా నడుచుకొని పిచ్చి పిచ్చి పనులు చేస్తే సైలెంట్గా వెళ్తాడు. ఇక సావు నీ సావు నువ్వే అని. ఇప్పుడు నన్ను మీ ఇంటికి పిలిచారండి, మర్యాదస్తున్నా లేకపోతే సిగ్గులేనున్నా? మీరేమనుకుంటున్నారు నా గురించి? shalem raju అన్న అంటే ఒక మర్యాదస్తుడా లేకపోతే సిగ్గులేనుడా? ఆయన లెక్క చేసేది ఆడి సిగ్గా శరమా అని ఏమన్నా అనుకుంటారా? నేను ఒకవేళ సిగ్గులేనోడైనా నా మీద మీకున్న ప్రేమ మమకారాలను బట్టి, గౌరవాన్ని బట్టి మీరు నాకు రెస్పెక్ట్ ఇస్తారు, గౌరవనీయమైన వ్యక్తి అని అనుకుంటారు, మర్యాదస్తుడు అనుకుంటారు. మీ ఇంట నన్ను చేర్చుకున్నారు, ఉండమని పిలిచారు, కానీ రోజు నన్ను అవమానపరుస్తున్నారు. నేను చెప్పింది వినరు, నేను చెప్పింది చేయరు, నన్ను పట్టించుకోరు. మీ మాటలు మీయే, మీ ఆలోచన మీదే, మీ తలంపులు మీయే, రోజు నన్ను బాధ పెడతానే ఉన్నారు. మరి ఇక నేను ఏం చేస్తాను? హెచ్చరిస్తాను, కొద్దిగా మీ ప్రవర్తన బాగలేదు, ఆహ్వానించడం అయితే ఆహ్వానించారు కానీ నన్ను అసలు పట్టించుకోవటం లేదు, నేను ఎంత నిరీక్షించానో మీకోసం, కానీ మీ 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 ప్రవర్తన అంతా వేరుగా ఉంది, నాకు బాధ కలుగుతుంది అని చెప్తాను. ఏడిసావు, నీకు బాధ ఏంది, నీకు అట్లాంటివి కూడా ఉంటాయా అని మళ్ళీ మీ మీ తంతులో మీరు కొనసాగారనుకో, మళ్ళీ హెచ్చరిస్తాను. అలా 1 2 3 బాగా ఓర్పు గలవాడినైతే కనీసం 10 సార్లు, మీ మీద నాకు అమితమైన ప్రేమ ఉంటే కనీసం ఒక 7-8 సార్లు 10 సార్లు నేను ఇలా బాధపడుతున్నాను, మార్చుకోండి మీ ప్రవర్తన, మార్చుకోండి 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 చెప్తా. ఎంతకీ వినకపోతే చివరికి ఏం చేస్తా? వచ్చేస్తాను బయటికి. కొంతమంది జీవితాల్లో అలానే జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, సౌలు జీవితం అలాగే, శాంసన్ జీవితం అలాగే. అలాంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి 51వ కీర్తన 11వ వచనంలో పాపము చేసిన దావీదు దేవుని ఆత్మను కోల్పోయే ప్రమాదం ఉంది కనుకనే, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము అని బతిమాలుకున్నాడు. అంటే తేడా వస్తే ఆయన తీసివేయబడతాడు, అంటే వెళ్ళిపోతాడు. సౌలు జీవితంలో అదే జరిగింది. అది జరగకుండా జాగ్రత్త పడాలి. ఆయన మనలో నిలిచి ఉండాలంటే ఆయనకు విధేయత చూపాలి, లోబడాలి. నీకే మంచిది, నీ మంచికే.